కిర్లంపూడి ANL స్కూల్లో క్రిస్మస్ వేడుకలు ANL కరెస్పాండెంట్ మధులత జగన్ ఆధ్వర్యంలో ముఖ్య అతిథి మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు వీచేసి క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ముందుగా కేక్ కట్ చేసి స్కూల్ పిల్లలతో మేరీ మాత వేషధారణతో చూసేవారు వారిని ఆకట్టుకున్నారు. విజయ్ కుమార్ పాస్టర్ తమ ప్రసంగంతో ఆకట్టుకున్నారు. క్రిస్మస్ జన్మదినం గురించి చెప్పిన సంగతులు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో మండల బీజేపీ అధ్యక్షులు చిరకడం పెంటకోట సాయిబాబు, రాజు, సాంబశివ, మల్ల నాగు, దాడి పెదబుజ్జి, సంగన వెంకటేశ్వరరావు, కట్టు సూరిబాబు, ఎల్లపు శివరామకృష్ణ, పాముల వీరబాబు, నల్ల టీచర్స్, గ్రామ పెద్దలు, పిల్లలు పాల్గొన్నారు.
బాబు గారు రండి మీరు.
ఓకే అండి.
ఏం చెప్తాను ఎవరన్నాము కదా, అవునా, మీరు ఒప్పుకోకండి. అవును, మాస్టర్ పెట్టండి.
మాస్టర్ వస్తానండి.
అటు చూడండి, అటు చూడండి, మాకు తిరగండి.
Happy Christmas, happy happy Christmas, happy Christmas. చాలా సంతోష దీవులు ఆ దేవాతి దేవుడు ఇవ్వాలని మేము ప్రార్థిస్తాం. చివరిలో ప్రార్థనతో ముగిస్తుంది. ఒకసారి స్టేజ్ మీద ఉన్నటువంటి నాయకులు కోసము, అలాగే పిల్లలైనటువంటి మీకోసం, మీ కుటుంబాల కోసం, టీచర్స్ ఎక్స్పెషల్లీ ఇంత కష్టపడి మరి అద్భుతంగా మరి కార్య వేదికలో ఉన్నటువంటి టీచర్స్ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు. మరి జగన్ గారు సరే ఇంకేమైనా ఉందండి?
చాలా సంతోషం ఇవాళ క్రిస్మస్ కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు. Happy Christmas, merry merry Christmas. అందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, భవిష్యత్తులో మరి మనం ఉన్నత స్థానాలకు వెళ్ళాలని కోరుకుంటూ, టీచర్లందరినీ కూడా ఆ రకంగా తీర్చిదిద్దమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
తదుపరి కార్యక్రమం.
మరి లోకరక్షకుడైనటువంటి మరి ఆ దేవదేవుని యొక్క జన్మదిన వేడుక ANL స్కూల్లో జరగటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయము. మరి ఈ ANL స్కూల్లో జరుగుతున్నటువంటి జగన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ అద్భుతమైనటువంటి గ్రాండ్ క్రిస్మస్కు మరి పెంటకోట నాగబాబు గారు, అలాగే సాయి గారు, సంగన వెంకటరమణ గారు, అలాగే బుజ్జి గారు, నాగ్ గారు, అలాగే మరికొంతమంది రాజు గారు, వారందరూ కూడా ముఖ్య అతిథులుగా రావటం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి మన మధ్యన ఉన్నటువంటి నాయకులందరికీ ఒకసారి గట్టిగా మీరు చప్పట్లు కొట్టాలి, ఒకసారి అందరూ కలిసి గట్టిగా. మరి రియల్ గొల్లలు ఆనందించారు, జ్ఞానులు అధిక.